హలో అండి, ఈరోజు వీడియోలో నేను వంకాయ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వంకాయని మనం ఎన్ని రకాలుగా వండుకున్నా కానీ రుచి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వంకాయనంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఆల్మోస్ట్ అందరికీ ఈ వంకాయ అంటే ఇష్టం ఉంటుందండి. వంకాయని మనం అనేక రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కూరని, పులుసు, ఇగురు, అదేవిధంగా ఫ్రై కూడా చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఈ వీడియోలో శనగాకు వేసి వంకాయ కూరని ప్రిపేర్ చేశానండి. ఏ విధంగా చేసుకోవాలని వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఓకే అండి, ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఇలా కుక్కర్ని అయితే పెట్టుకోండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఒక నిమిషం పాటు వేయించుకోండి. అలాగే ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. నేనైతే ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు మామూలుగా పాత్రల్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి ఒక పావు కేజీ ఇలాగా కట్ చేసి ముందుగానే సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని కూడా ఈ తాలింపులోనికి అయితే వేసేసుకోండి. ఇలాగ వంకాయలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి తాలింపులో వంకాయలన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి నేను ఒక గుప్పెడు వరకు శనగాకునైతే వేస్తున్నానండి. ఈ శనగాకు మన గార్డెన్లో పండింది అనమాట. ఈ శనగాకును కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలను కూడా ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసి బాగా ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. పావు స్పూన్ వరకు పసుపుని వేసుకొని మీ స్పైసీ తగినట్లు కారాన్ని వేసుకుని అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా వంకాయ ముక్కలకి బాగా ఇలా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీకి తగినట్లు వాటర్ని పోసుకోండి. ఇలా నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ని పోసానండి. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా పోసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని కుక్కర్పై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఓకే అండి, మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకుని కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా వంకాయ కూర అయితే మనకి బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ వంకాయ కూరని మనం ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోయినట్లయితే వేసుకోవచ్చండి. నాకు కారం సరిపోయింది, ఉప్పు అయితే సరిపోలేదండి. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఈ విధంగా సాల్ట్ని అయితే వేసేస్తున్నాను. సాల్ట్ని వేసేసిన తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మిక్స్ చేసుకొని గ్యాస్ ఆపేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయినటువంటి శనగాకు వంకాయ కర్రీ రెడీ అండి. ఈ కర్రీ మాత్రం చాలా చాలా రుచిగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.